జరుగు కుమార్, కొంచెం జరుగు. మళ్ళీ చాలా కొంచెం కొంచెం వెనక జరుగు.
కొంచెం నా బ్యాక్.
కొంచెం జరిగితే.
పాదాభివందనం. జేడీ అన్న మండలం పెట్టినందుకే మేము అక్కకు పాదాభివందనం చేస్తున్నామన్న. ఈ రోజు నుంచి ఏ పార్టీ కాదన్న, పార్టీలకు అతీతంగా అక్క 15 సంవత్సరాల క్రితం నుంచే మల్లంపల్లి మండలం కావాలని సాధించింది ఏకైక వ్యక్తి seethakka. ఏ పార్టీ కాదు అక్క. అక్క మీ ధన్యవాదాలు, తప్పకుండా మీ పేరు ఉంటాయి. మా జేడీ అన్న మండలం ఇచ్చినందుకు మీకు పాదాభివందనాలు అక్క. పాదాభివందనాలు. జేడీ అన్న మండలం పెట్టినందుకే మేము అక్కకు పాదాభివందనం చేస్తున్నామన్న. ఈ రోజు నుంచి ఏ పార్టీ కాదన్న, పార్టీలకు అతీతంగా అక్క 15 సంవత్సరాల క్రితం నుంచే మల్లంపల్లి మండలం కావాలని సాధించింది ఏకైక వ్యక్తి seethakka. ఏ పార్టీ కాదు అక్క. అక్క మీ ధన్యవాదాలు, తప్పకుండా మీ పేరు ఉంటాయి. మా జేడీ అన్న మండలం ఇచ్చినందుకు మీకు పాదాభివందనాలు అక్క.